ప్రెస్ మీట్లో పాల్గొన్న పెద్దలు డిసిసిబి చైర్మన్ కరం రాజేశ్వరరావు గారు, డిసిఎంఎస్ చైర్మన్ గుండు కృష్ణ గారు, Kalinga Vysya corporation chairman Andavara Suribabu గారు, జిల్లా యువజన అధ్యక్షులు స్వరూప్ గారు, అలాగే దేవు గారు, శ్రీశైలం కార్పొరేషన్ చైర్మన్ దేవు గారు, అలాగే ఇచ్చాపురం నియోజకవర్గ పరిశీలకులు చింతాడ రవికుమార్ గారు, మరి పెద్దలు రాజు గారు, అలాగే కృష్ణమూర్తి గారు, అందరికీ పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రెస్ మీట్ కదా అని పెట్టలేదు. ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా తర్వాత ప్రెస్
మరి మొదటిగా మీ అందరికీ శ్రీరామనామ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో Srikakulam parliamentary Y S R party M P అభ్యర్థిగా నన్ను అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి జగనన్న ఆశీస్సులతో మీ అందరి ఆదరాభిమానాలతో పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నాడు ఉదయం పదకొండు గంటలకు శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్లో జిల్లా పెద్దలు, శాసనసభాపతి పెద్దలు తమ్మినేని సీతారాం గారు, రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు ధర్మాన ప్రసాదరావు గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు ధర్మాన కృష్ణదాస్ గారు, పశుసంవర్ధక శాఖ మంత్రులు పెద్దలు సీదిరి అప్పలరాజు గారు, శాసనమండలి సభ్యులు దువ్వాడ శ్రీనివాస్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సోదరిమణి పిరియా విజయ గారు, మేడం రెడ్డి శాంతి గారు పాతపట్నం శాసనసభ్యురాలు, మరి అలాగే జిల్లాలో ఉన్న శాసనమండలి సభ్యులు పెద్దలు నర్తు రామారావు గారు, మరి జిల్లా వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులకు, అనుబంధ విభాగాలు అధ్యక్షులకు, కార్యవర్గ నిర్వాహకులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, మండల పార్టీ అధ్యక్షులకు, జేసీ జేసీఎస్ కన్వీనర్లకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి అభిమానుల సహకారంతో పంతొమ్మిది నేస్తున్న నామినేషన్ని విజయవంతం చేయమని మీ అందరికీ పత్రికా ముఖంగా హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను. మరి అలాగే తన తదనంతరం మరి మరి ఎయిటీ ఫీట్ రోడ్లో ఉన్న ఆనందమయ కళ్యాణ మండపం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు జిల్లా పెద్దల సహకారంతో పెద్దల అందరి సమక్షంలో మన నామినేషన్ పత్రాలు అందించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని జిల్లా ప్రజానీకానికి అంతటికీ కూడా మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. అలాగే గడిచిన యాభై రోజులుగా జిల్లాలో విస్తృతంగా మరి పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తదుపరి జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నప్పుడు ప్రజల్లో ఊహించిన కంటే ఎక్కువగా స్పందన కనిపించింది. నేను పద్నాలుగు ఎన్నికలను చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత ప్రజల్లో వచ్చే ఆయన పైన ప్రేమ అభిమానం ఆనాడు చూశాను. అలాగే పంతొమ్మిదిలో పెద్దలు మరి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు, రెండో దఫాగా పోటీ చేసినప్పుడు ప్రజల్లో వచ్చే ఆ స్పందన చూశాను. మరి ఈనాడు కూడా అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రజల్లో పెద్ద ఎత్తున ఉత్సాహవంతం అవుతూ జిల్లా అంతా కూడా ఏకతాటిపైన పార్టీలకు అతీతంగా మరి అన్ని వర్గాలకి న్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలా, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంతో మేము ఉండాలని జిల్లా ప్రజలు తీసుకున్న ఈ నిర్ణయం శుభ నిర్ణయం అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఎందుకంటే జిల్లా ప్రజానీకం ఎక్కడికి వెళ్ళినా ఏడు శాసనసభ స్థానాల్లో పెద్ద ఎత్తున మేము చూస్తున్నది జగనన్న పాలనని. ఐదు సంవత్సరాలుగా ప్రతి వర్గానికి న్యాయం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. రాముని చూడలేదు కానీ రామరాజ్యాన్ని ఈవేళ జగన్మోహన్ రెడ్డిలో మేము చూస్తున్నామని చెప్పి ప్రజలే పెద్ద ఎత్తున శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం వరకు అటు పాతపట్నం, ఆమదాల వలస, నరసన్నపేట, టెక్కలి, పలాస నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ఆ స్పందనని ఊహించిన కంటే ఎక్కువగా కనిపిస్తుంది. అందుకు ఈరోజు నేను అనుకున్నాను, పద్నాలుగులో పోటీ చేసే అభ్యర్థులు, పంతొమ్మిదిలో పోటీ చేసే అభ్యర్థులు, పద్నాలుగులో పోటీ చేసే అభ్యర్థులు ఎలాంటి విజయాలను అందించారో మరి ఈనాడు పంతొమ్మిది కంటే భిన్నముగా మరి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించడానికి కోసం ప్రజలు కంకణబద్దులుగా ఉన్నారు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా జిల్లాని అనేక రకాలుగా అభివృద్ధి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లా ప్రజానీకం వెనుకబడిన జిల్లాని సస్యశ్యామలం చేయడానికి కోసం, ఈ వెనుకబాటుతనాన్ని నివారించడానికి కోసం, వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోనే ఉమ్మడి రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా చేసిన రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు శ్రీకాకుళం జిల్లాకి మరి రిమ్స్ హాస్పిటల్ ఇస్తూ, మరి అంబేద్కర్ యూనివర్సిటీ నిర్మాణం చేస్తూ, మరి అలాగే భూమిస్తార్ ఫేజ్ టూ వెయ్యి కోట్ల రూపాయలతో మరి థైలాండ్కి నీరిచ్చే కార్యక్రమాన్ని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేశారు. మళ్ళీ ఒక అడుగు ముందుకేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేసే విధంగా ఈ శ్రీకాకుళం జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గంలో ఇరవై ఏడు మండలాల్లో, ఇరవై ఆరు మండలాల్లో మరి ప్రతి ఒక్కరికి నేరుగా లబ్ధిదారులకి సంక్షేమ పాలన అందించారు. మరి ఆ పాలన మనం చూస్తే ప్రతి మండలానికి ఐదు వందల కోట్ల రూపాయలు, సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా నేరుగా అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి మున్సిపాలిటీస్లో కూడా ఐదు మున్సిపాలిటీల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు సంక్షేమ పాలన అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఏ ఏ నియోజకవర్గం తీసుకున్నా ఒకటికి మించి ఇంకోటి పెద్ద ఎత్తున అభివృద్ధి చేసే నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. సచివాలయ వ్యవస్థ ద్వారా, మరి వెల్నెస్ సెంటర్ ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఈరోజు సంక్షేమ రాజ్యాన్ని అందించి, పాలన అంటే సుపరిపాలన, పేద పేదవాళ్ళకి తల వంచకుండా, తల దించకుండా, ఒకరింటి దగ్గరికి వెళ్లకుండా, ఒకరికి లంచం ఇవ్వకుండా నేరుగా ఈవేళ సంక్షేమాన్ని అందించిన ప్రభుత్వంగా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అది జగనన్న ప్రభుత్వం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇలాంటి పాలనను చూసిన ప్రజలు మరి ఈవేళ ఈ చూసే అభివృద్ధిని మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలా, జగన్మోహన్ రెడ్డి వైపు మేము నిలబడాలా, జగనన్న కోసం మేము ఈ జిల్లా ప్రజానీకం వెన్నంటి నడుస్తాము, నడుం బిగిస్తామని చెప్పి ప్రజలే చెప్పడం. ఈరోజు అభివృద్ధిలో కూడా చూడండి, ఏదో దశాబ్దాల కాలం నుండి మరి ఆనాడు ఈ దేశానికి స్వతంత్రం రాకముందు నుంచి వెంటాడుతున్న పెద్ద సమస్య విపత్తి, ఎప్పుడు చూసినా అది పెద్ద సమస్యగానే ఉండేది. ఈవేళ జగనన్న పాలనలో ఈ ఐదు సంవత్సరాల్లో కిడ్నీలకి, కిడ్నీ బారిన పడిన కుటుంబాలకి భరోసా కల్పించడం జరిగింది. మరి పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని డెబ్బై కోట్ల రూపాయలతో పూర్తి చేయటం జరిగింది. తనే శంకుస్థాపన చేసి తనే ముఖ్యమంత్రిగా ఉండి ప్రారంభించడం జరిగింది. ఏ కిడ్నీ బారి అయితే ఇబ్బంది పడుతున్నారు, ఏ కిడ్నీ బాధితులు అయితే ఇబ్బంది పడుతున్నారో, మంచినీరు సరైన మంచినీరు లేక ఈ వ్యాధి ప్రబలుతుందని చెప్పి మరి శాస్త్రజ్ఞులు నిపుణులు చెప్పిన దాన్ని పరిష్కార మార్గం చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. పలాస ఇచ్చాపురం నియోజకవర్గం ఎనిమిది వందల పైచీలక గ్రామాలకి మరి స్వయంగా మరి తాగునీరు అందించే కార్యక్రమాన్ని ఏడు వందల కోట్ల రూపాయలతో పూర్తి చేయటం జరిగింది. ఎందుకంటే ఒకటే అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ కిడ్నీ సమస్య అనేది అనేక మంది రాజకీయ నాయకులు, అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చి చూసి వెళ్ళారు తప్ప ఏ ముఖ్యమంత్రి కానీ ఏ నాయకుడు కానీ ఏనాడు కూడా దీన్ని పరిష్కారం చూపించలేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పాదయాత్ర ద్వారా వచ్చినప్పుడు ఆ సమస్య ప్రజలు నేరుగా చెప్పినప్పుడు వాళ్ళ సమస్యకు పరిష్కార మార్గం చూపించాలని ఆలోచన చేసి తను వచ్చిన వెంటనే, ముఖ్యమంత్రి అయిన వెంటనే శ్రీకాకుళం జిల్లా ఎక్కడ ఉంది, నేను ఆ కిడ్నీ సమస్యకు పరిష్కారం చూపించాలని ఈ రాష్ట్రంలో తన ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే పలాస వచ్చి పలాసలో మీటింగ్ పెట్టి అతను బహిరంగాన దానికి శంకుస్థాపన చేసి ప్రజలకు చెప్పారు, అనితి కాలంలోనే ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేస్తాను, ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపిస్తానని చెప్పారు. అక్కడ మూడు సంవత్సరాలు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయటం జరిగింది. అందుకు జగనన్నను ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. మమ్మల్ని మార్గం చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇవాళ ప్రజలు పెద్ద ఎత్తున ఆలోచిస్తున్నారు. అలాగే ఈరోజు బొమ్మసార్ పైన లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి నూట ఎనభై కోట్ల రూపాయలతో టైలెంట్కి సరిగ్గా వాటర్ అందట్లేదు. ఫేజ్ వన్ వచ్చినా ఫేజ్ టూ వచ్చినా టైలెండర్కి వాటర్ అందట్లేదు. కనుక నీరు అందించాలనే లక్ష్యంతోనే మరి వంశధారపై లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఈరోజు టైలండ్కి నీరు అందించే కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి అలాగే నందిగామ మండలంలో ఆఫ్షోర్ రిజర్వాయర్ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో అక్కడ రైతాంగాన్ని ఆదుకోవడానికి కోసం ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో ఆఫ్షోర్ రిజర్వాయర్ చేయడం జరిగింది. అందుకే ఇతర జిల్లాలు ఈ జిల్లా నుంచి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోయే జీవనం గడుస్తున్న శ్రీకాకుళం లాంటి జిల్లాని వలసలు నివారణ చేయడానికి కోసం ఏ ప్రాంతం నుంచైనా శ్రీకాకుళం వెళ్ళి బతకాలని ప్రజలు ఆలోచించే విధంగా ఏ జిల్లా వాసి అయినా సరే శ్రీకాకుళంలో మాకు ఆదరణ దొరుకుతుంది, మాకు కూడు దొరుకుతుంది, మాకు పని దొరుకుతుంది అని బాగా గర్వపడే విధంగా ఈవేళ శ్రీకాకుళం జిల్లాని ఇతర ఇతర జిల్లాల కంటే ఇతర రాష్ట్రాల కంటే శ్రీకాకుళం జిల్లా ప్రజలు తలకు ఎత్తుకునే విధంగా చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వీరు పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని మూలపేటలో పోర్టు నిర్మాణం చేయటం జరిగింది. నాలుగు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతో ప్రపంచానికే అనుసంధానం చేయటం జరిగింది. ప్రపంచంలో ఏ దేశం కానీ ఏ ప్రాంతం కానీ ఇక్కడ నుంచి శ్రీకాకుళం జిల్లా మూలపేట నుంచి రవాణా ఫెసిలిటీస్ని కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. అందుకు మేము గర్వపడుతున్నాం. శ్రీకాకుళం ప్రజల్లో ప్రతి ఒక్కరము గర్వపడుతున్నాం. మాకు ప్రజలు చెబుతున్నారు ఎక్కడికి వెళ్ళినా సరే. ఎందుకంటే జగనన్న ఇతర ప్రాంతాలకు వెళ్ళి వలస జీవులుగా బతికి కూలి కోసం ఎక్కడికో వెళ్ళి బతుకు తెరువు కోసం బతుకుతున్న మమ్మల్ని మన జిల్లాలోని మన ప్రాంతంలోని పరిశ్రమ నెలకొల్పి మనకు ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మేము మర్చిపోలేము అని చెప్పి ప్రజలు మాకు చెప్తున్నారు. కనుక ఇక్కడ చూసుకుంటే అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఈవేళ రైతు భరోసా కేంద్రం కానీ, వెల్నెస్ సెంటర్స్ కానీ, మరి సచివాలయ వ్యవస్థ కానీ ఈ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు. ఈవేళ ఆమదాలవలస నియోజకవర్గాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి ఈ జిల్లాకి ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమం ద్వారా మేము ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. ఈ రోజు మేము పోటీ చేస్తున్న అభ్యర్థులను ఒకసారి జిల్లా ప్రజానికం కానీ మీడియా ప్రతినిధులు కానీ జిల్లా యాభై మంది గమనించవలసిన అవసరం ఉంది. ఈవేళ తెలుగుదేశం పార్టీ సరైన అభ్యర్థులు నియామకం చేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉంది. ఈవేళ వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులు గౌరవ పెద్దలు శాసన మరి శాసనసభాపతి తమ్మినేని సీతారాం గారు ఆమదాల వలస నుంచి పోటీ చేస్తున్నారు. పెద్దలు ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు శ్రీకాకుళం నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే పెద్దలు డిప్యూటీ సీఎంగా పనిచేసిన జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ గారు శ్రీకాకుళం నరసన్నపేట నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఇచ్చాపురం నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ ప్రియా విజయ్ గారు పోటీ చేస్తున్నారు. పలాస నుంచి పశుసంవర్ధక శాఖ మంత్రులు పెద్దలు సీదిరి అప్పలరాజు గారు పోటీ చేస్తున్నారు. టెక్కలి నుంచి గౌరవ పెద్దలు దువ్వాడ శ్రీనివాస్ గారు శాసన మండలి సభ్యులు పోటీ చేస్తున్నారు. అలాగే పాతపట్నం నియోజకవర్గం నుంచి మాజీ జిల్లా జిల్లా అధ్యక్షురాలు సోదరిమణి రెడ్డి శాంతి గారు పోటీ చేస్తున్నారు. అంటే వైఎస్ఆర్ పార్టీలో పోటీ చేసిన అభ్యర్థులను మనం గమనిస్తే ప్రజలకు దగ్గరగా ఉన్న వాళ్ళు, దశాబ్ద కాలం రాజకీయ చరిత్ర గల కుటుంబీకులు, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమం కోసం పాటుపడిన వ్యక్తులు, ప్రజలే మా దేవుళ్ళుగా, ప్రజలే మేము ప్రజలతో ఎప్పుడూ ఉంటామని చెప్పి భరోసా కలిపింది. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళు పోటీ చేస్తున్న అభ్యర్థులు వాళ్ళ పరిధిలో నేను ఒకసారి జిల్లా పరిషత్ అభ్యర్థిగా, పలా టెక్కలి శాసనసభకు పోటీ చేసిన అభ్యర్థిగా, ఈవేళ జగనన్న ఆశీస్సులతో శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా అందరము కూడా ఒక టీం, ప్రశాంతంగా దశాబ్దాల కాలం నుంచి ప్రజలకు తెలిసిన వాళ్ళం. ఈ ఈ వ్యవస్థ, ఈ ఆలోచన, ఈ సరళి జగన్మోహన్ రెడ్డి గారిని చేసే ఒక సామాజిక దృక్పథంతో చేసే ఆయన ఒక విజనున్న నాయకుడిగా చేసే కార్యక్రమాన్ని భావిస్తూ ఇది మా మా అభ్యర్థుల తాలూకా వ్యక్తిగత ఎజెండాగా ప్రజలకు పరిచయం చేస్తూ జరుగుతున్న కార్యక్రమం. అలాగే ఈనాడు తెలుగుదేశం ఎక్కడ కూడా ఏనాడు కూడా స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు పాలించిన తెలుగుదేశం, నలభై సంవత్సరాలుగా పెట్టిన తెలుగుదేశం పార్టీ, ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించిన తెలుగుదేశం ఏనాడు కూడా శ్రీకాకుళం జిల్లాని ఒక్క మంచి కార్యక్రమం చేశామని ఏనాడు వాళ్ళు చెప్పుకోవడానికి అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఏం చేశావు శ్రీకాకుళం జిల్లాకి నువ్వు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉన్నాను. మరి ఇక్కడ మంత్రిగా పనిచేసి అచ్చెన్నాయుడు గారు కానీ, లేకపోతే కేంద్ర మంత్రిగా చేసిన ఎర్రన్నాయుడు గారి కుటుంబం కానీ, ఈవేళ పార్లమెంటు సభ్యునిగా ఉన్న రామ్మోహన్ నాయుడు కానీ, పది సంవత్సరాలు పార్లమెంటు సభ్యునిగా ఉన్నావు, రెండు పర్యాయాలు పార్లమెంటు సభ్యునిగా ఎన్నుకోబడ్డ రామ్మోహన్ నాయుడు గారు, మీ మనస్సాక్షిగా చెప్పండి, మీరు ఈ జిల్లాకు మీరు చేసేది ఏంటి? మీరు కానీ చంద్రబాబు నాయుడు గాని ఇప్పుడు కూడా ప్రసంగాలు ఇస్తూ ఈ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఇది వలసల జిల్లా, వెనుకబడిన జిల్లా అని మీరు ఇప్పుడు చెప్తున్నారు, నిరుద్యోగ సమస్య నిర్మూలన చేస్తామని చెప్తున్నారు. మీకు ఇరవై ఐదు సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇచ్చి ఈ జిల్లా ప్రజానీకమంతా కూడా మీ ఎన్నంటే నడిస్తే ఏనాడు ఒక మంచి పని చేయలేని అసమర్థ నాయకత్వం తెలుగుదేశం నాయకత్వం అని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ రామ్మోహన్ నాయుడు కానీ అచ్చెన్నాయుడు కానీ మరి తెలుగుదేశం అభ్యర్థులు కానీ ఓట్లు అడిగే అర్హత వాళ్ళకి లేదని ఈ సందర్భం మనం చేస్తూ, మరి చంద్రబాబు నాయుడు ఏనాడు కూడా శ్రీకాకుళం జిల్లా పైన కపట ప్రేమ ప్రదర్శించాడు తప్ప ప్రజలకి ఈ జిల్లా పైన ఈ ప్రజల పైన ఆయనకి ఎటువంటి ప్రేమ అభిమానం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మిత్రులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల మధ్యకి తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ జిల్లాలో ఒక పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మరి నన్ను ముందు నుండి నడిపించవలసిన బాధ్యత మిత్రులుగా, పాత్రికేయ మిత్రులుగా మీరందరూ కూడా మీ భుజస్కంధాల మీద వేసుకోవాల్సిన అవసరం ఉందని. ఎందుకంటే ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన నన్ను పది సంవత్సరాలు ఏ పని చేయకుండా, ఏ అభివృద్ధి చేయకుండా మాటలతో కాలం గడుపుతున్నా, ప్రజలకు మోసగిస్తున్నా, ఒక social media, electronic media, print media అని చెప్తూ దొంగ వేషాలు వేస్తున్న రామ్మోహన్ నాయుడిని ఓడించవలసిన బాధ్యత మీరు తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మీలో ఒక కుటుంబ సభ్యుడిగా, మీ మిత్రునిగా, మీ శ్రేయాభిలాషిగా, మీ ఊళ్ళో ఒక వ్యక్తిగా నన్ను స్వీకరించి నాకు ఈ అవకాశం కల్పించమని మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కలెక్టరేట్లో జరుగుతున్న ఈ కార్యక్రమం, నా నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకి ఆన ఎయిటీ ఫీట్లో ఉన్న ఆనందమయ్య కళ్యాణ మండపం దగ్గరికి మీరందరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని, పదకొండు గంటలకి ఈ కార్యక్రమాన్ని శుక్రవారం నాడు ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక దయించి పెద్ద ఎత్తున మీరు హాజరవ్వాలని మీ అందరికీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. Thank.